హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మేమైతే చాలా బాగున్నాము. సో ఈ రోజైతే నా డైలీ రొటీన్ అనమాట, నా ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ. సో ఈరోజైతే మా ఎదురుగా ఉన్న బ్లాక్లో ఉన్న వాళ్ళు ఊరు నుంచి వస్తున్నారనమాట. సో వాళ్ళ కోసము ఇంకా చాయ్, నాస్టా ఇవన్నీ అయితే ప్రిపేర్ చేయాలన్నమాట. అందుకనేసి ఇంక ఇల్లు మొత్తం అయితే శుభ్రం చేసుకుంటున్నాను, సర్దేసుకుంటున్నాను. అయితే ఈరోజు మా వారికి నిన్న నైట్ నుంచి నైట్ డ్యూటీ ఉంది కాబట్టి ఆయన ఇంకా రాలేదు. సో ఇంకా పిల్లలు పడుకున్నారు కదా అనేసి ఇంకా నేను ఇంట్లో కూడా మొత్తం పనులన్నీ చకచకా చేసేసుకుంటున్నాను. సో అయితే కొన్ని రోజుల నుంచి మా స్టోరీ గురించి మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను కదా. సో కొంతమంది నాకు కామెంట్ చేస్తున్నారు, సిస్టర్ నా లైఫ్ కూడా మీ స్టోరీ వింటుంటే నా లైఫ్ గుర్తొచ్చింది అనేసి చాలామంది వాళ్ళ లైఫ్లో జరిగిన విషయాలు నాతో షేర్ చేసుకుంటున్నారు. సో నాలాగా ఇంకా ఇంకా ఎంతమంది అమ్మాయిలు ఉన్నారా అనిపించింది. సో మీ లైఫ్లో కూడా ఇలాగా ఉంటే నాతో మీరు షేర్ చేసుకోండి. సో అయితే ఇంకా ఈరోజు మీకు కొన్ని విషయాలు తెలిసినాయి కదా. సో మ్యారేజ్ అయిన తర్వాతకి ఎలా ఉంది నా. సో ఈరోజు నా డెలివరీ తర్వాత, అంటే మా మామ నన్ను తీసుకెళ్ళిపోయారు ఊరికి అని చెప్పాను కదా. హైదరాబాద్ నుంచి కర్నూలుకి అయితే కారు తీసుకొచ్చారండి నన్ను తీసుకెళ్ళడానికి. సో ఇంకా మా ఆయన అయితే నన్ను ఇంకా మా వాళ్ళతో ఇచ్చి పంపించేసి ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. సో వెళ్ళిపోయిన తర్వాతకి ఇంకా మా అమ్మ అప్పుడే నన్ను చూడడము, నేను మా అమ్మని 2.5 సంవత్సరం తర్వాత మా అమ్మ చూడడము జరిగిందనమాట. సో ఆ తర్వాతకి ఒక 3 మంత్స్ వరకు అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. 3 మంత్స్లో నా లైఫ్లో చాలా అంటే చాలా అసలు నేను ఊహించలేనివన్నీ కూడా జరిగిపోయాయి. ఫస్ట్ వచ్చేసి అంటే నేను 3 నెలలు ఉన్నా కానీ మా ఇంట్లో మా ఆయన నన్ను ఒక్కసారి కూడా చూడ్డానికి కూడా రాలేదు. అయితే నేను ఆ టైంలో చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. చూడండి, అరేంజ్ మ్యారేజ్లో అంత అఫెక్షన్ ఉంటుందో లేదో నాకైతే తెలియదు, కానీ Love marriage లో ఎందుకంటే తనే సర్వస్వం అని అనేసి అనుకుంటుంది ఏ అమ్మాయి అయినా కానీ. అందుకే కదండి తనకి ఇన్ని సంవత్సరాలు పెంచి పెద్ద చేసిన అమ్మ నాన్నను కూడా వదులుకొని పోతుంది. సో అతనే మనతో మాట్లాడకపోవడం, అతను మన దగ్గరికి రాకపోవడము అలా జరుగుతుంటే ఏ అమ్మాయి కూడా తట్టుకోలేదన్నమాట. అలాగ నేను చాలా డిప్రెషన్లోకి అయిపోయాను. ఇంకా ఎలాగంటే నేను అయ్యింది నార్మల్ డెలివరీ అయింది. అయినా ఇది లేడీస్కి కొంతమందికి తెలిసి ఉండొచ్చు, నార్మల్ డెలివరీ అయినా కానీ కొంచెం స్టిచ్చెస్ అయితే పడతాయి అన్నమాట. సో మా పాప వెయిట్ వచ్చేసి 2.9 అనమాట. నేను నార్మల్ డెలివరీ అయ్యాను. సో అప్పుడేం జరిగిందంటే ఇంకా సరిగా టయానికి తినక కొంచెం ఈ ఏదో ఆలోచనలో పడిపోయేదన్నమాట. సో ఆ టైంలో ఏం జరిగిందంటే నాకు ఈ కుట్లయితే ఊడిపోయాయండి. మా ఆయనతో నేను చెప్పేదాన్ని అనమాట, ఇలాగ జరిగింది నాకు అని అంటే కూడా ఆయన నన్ను చూడ్డానికి రాలేదు. సో మళ్ళీ ఇంకా మా అమ్మ అయితే ప్రైవేట్లో చూపించింది. అంటే నేను మా ఇంట్లో లేనని చెప్పాను కదండి, మా రెండొక్క వాళ్ళ ఇంట్లోనే కింద ఒక అంటే స్టోర్ రూమ్ లాగా ఉండేదన్నమాట. అదంతా నేను వెళ్ళిన రోజే అమ్మ మొత్తం క్లీన్ చేసేసి అక్కడ నన్ను పెట్టేదన్నమాట. అయితే ఏం జరిగిందంటే ఆ టైంలో ఏప్రిల్లో మా పాప మే 14 అనమాట పుట్టినది. ఇంకా అలాగా సిచ్యువేషన్ ఉంది అని అంటే కూడా మా ఆయన నన్ను చూడ్డానికి రాలేదు. ఇంకా ఆ తర్వాతకి ఇంకా చెప్పాను కదండి బాగా డిప్రెషన్లో అయిపోయాననేసి. సో ఇది చాలామంది తక్కువ అమ్మాయిలలో ఈ సింటమ్స్ ఉంటాయన్నమాట. ఇలాగ ఎక్కువ స్ట్రగుల్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకే ఇలాంటి జరుగుతుంది. బాలింత టైంలో అంటే మనం డెలివరీ అయిన తర్వాత మనం మంచిగా ప్రికాషన్ తీసుకోలేకపోయినా, లేదంటే ఎక్కువగా ఆలోచించడము, మైండ్ ఆబ్సెంట్లో ఉండడము అలాగ జరుగుతూ ఉంటే గాన బాలింత రోగం అనేసి వస్తుందండి. మా కాలనీలో అయితే ఒక అక్క అయితే బాలింత రోగం అని వచ్చి ఆమె చనిపోయింది కూడా. సో మా అమ్మ నన్ను ఎప్పటికప్పుడు పాప నువ్వు ఆలోచించొద్దు ఆలోచించొద్దు, ఏం కాదులే వస్తాడులే ఆ పిల్లోడు ఎక్కడికి పోతాడు అది ఇది అని మా అమ్మ చెప్పేది. కానీ నా మైండ్ అంతా కూడా అక్కడే ఉండేదన్నమాట. మా వారు ఒక్కోసారి నాకు ఫోన్ చేసేవాళ్ళు కాదు, నన్ను చూడ్డానికైతే 3 నెలల వరకు కూడా రాలేదు. సో అలా ఉన్న తర్వాతకి ఒకరోజు సడన్గా అయితే నాకు నా కుడి కన్ను కనిపించకుండానే అయిపోయిందండి. సో ఇలా ఉంది నా పరిస్థితి అని మా ఆయనకు చెప్తే ఇంకా అప్పుడు ఒకరోజు టైం తీసి వస్తున్నాడనమాట. అయితే నేను డెలివరీ అయినప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ పాపను చూడ్డానికైతే ఎంహెచ్కి వచ్చిండ్రి, అదే ఆర్మీ హాస్పిటల్కి వచ్చారు. సో చూసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత అయితే ఇంకేం లేదు. తర్వాత ఇంకా వాళ్ళ నాన్న ఒక్కడే అనమాట చూడలేదు. సో వాళ్ళ నాన్నకి పాపను చూపించడాని కోసమే మా ఆయన వచ్చాడు, అది నా కోసం కాదు వచ్చిండేది. సో నేను ఇంకా అప్పుడు నాకు వాళ్ళ నాన్నని కూడా తీసుకొని వస్తున్నాడని తెలిస్తే నాకు బాగా కోపం వచ్చిందండి అసలు. ఎందుకంటే తను ప్రేమించిన అమ్మాయి హెల్త్ బాగా లేదని అంటే కూడా రాలేదు, కానీ వాళ్ళ నాన్నకు చూపించడానికి కోసం అయితే మా ఆయన వచ్చినాడనమాట. సో ఇంకా వచ్చిన వెంటనే నేనైతే ఏం మాట్లాడలేదు, నాకు పిచ్చ కోపంలో ఉన్నాను ఆ టైంలో. ఎందుకంటే నేను ఎంత బాధపడినానో నాకు తెలుసు, మా ఇంట్లో వాళ్ళకి తెలుసు. అసలు నాకు కన్ను కనిపించకుండానే పోయిందండి ఆ టైంలో. ఇంకా డాక్టర్లు కూడా చెప్పింది ఏంటంటే ఈ అమ్మాయి బాగా డిప్రెషన్లో ఇదవుతుందండి, సో ఈ బాలింతలో ఉన్నప్పుడు ఇలాంటివి జరగకూడదు, మైండ్ ఫ్రీగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి అనేసి డాక్టర్స్ చెప్పారు. నాకు ఆ టైంలో ఆపరేషన్ చేయాలని కూడా చెప్పారు. మా కర్నూల్లో సుగ్గి గిడ్డయ్య డాక్టర్ అనేసి చాలా ఫేమస్ అండి, చాలా సీనియర్ డాక్టర్ అనమాట ఆయన. సో ఆయన చెప్పింది ఏంటంటే ఇట్లాగా ఆపరేషన్ చేయాలి అని అన్నారు. అలాగా ఇంకొక హాస్పిటల్ కూడా ఉందండి, నాకు పేరైతే గుర్తుకు రావట్లేదు, కానీ చాలా అంటే చాలా సంవత్సరాలు ఉన్న డాక్టర్ దగ్గర కూడా వెళ్ళినామన్నమాట. అలాగ 2-3 డాక్టర్ల దగ్గరికి వెళ్ళి తర్వాత ఇంకా ఎక్స్రే అంట అవి ఇవి చేసి నా 3 months కూడా ఎంత ఇదిగా గడిచిపోయాయంటే నాకు హ్యాపీనెస్సే లేదండి.
ఇంకా అలాగా వాళ్ళ నాన్న వచ్చాడని చెప్పాను కదా, పాప కోసం అని కొన్ని బట్టలు తీసుకొచ్చినాడు. నాకు బాగా కోపం వచ్చిందండి. ఏ అమ్మాయి అయినా కానీ ఇలాగ చేస్తుందో నాకు తెలియదు, కానీ నా మనసులో ఏది ఉందో నేను అదే చేస్తాను.
ఇక్కడ వాళ్ళు
చేసినట్టువే చూపించడం కాదండి, నేను కూడా ఏం చేశాను అనేది చెప్తున్నాను. అంతేగాని నావి కప్పుపుచ్చుకొని వాళ్ళు చెప్పుకుంటూ పోవడం కాదు. అది మీకు మనసుకి కరెక్టో న్యాయంగా ఉందో లేదో మీరు చెప్తారు కాబట్టి. సో నేనైతే ఇంకా నాకు కోపం వచ్చింది. ఎందుకంటే నాకు కుట్లు ఊడిపోయి నేను అల్లాడిపోయాను ఒక నెల రోజులు. కన్ను కనపడుకోకుండా అయిపోవడము, అసలు ఎంతగా అయిపోయానంటే ఆ టైంలో మా ఆయన నన్ను చూడ్డానికి రాలేదు, కానీ వాళ్ళ నాన్నకు చూపించడానికి వచ్చేసరికి నాకు బాగా కోపం వచ్చి పిల్లల కోసం బట్టలు తీసుకొచ్చిన. నేనేం వాళ్ళతో ఏం మాట్లాడలేదు. పిల్లని తీసుకున్నారు, చూసుకున్నారు. ఇంకా బట్టలు తీసుకొస్తే నేను వాళ్ళ ముందరనే ఇసిరి పడేసినాను. ఎందుకంటే మనిషికి విలువ లేనప్పుడు ఈ బట్టలదేముందండి? నువ్వు అదింత ఇంకా నన్ను మా ఇంట్లో వాళ్ళకి ఇచ్చేసినాడు, ఇంకా వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా వాళ్ళ నాన్న బాగా రచ్చ రచ్చ గొడవ చేసేసినాడు. ఇంకా మా ఇంట్లో వాళ్ళు కూడా ఏమి ఇన్వాల్వ్ అవ్వలేదండి. ఎందుకంటే అరేంజ్ మ్యారేజ్ అయితే కొంచెం గట్టిగా మాట్లాడగలుగుతారు. లవ్ చేసి పెళ్లి చేసుకున్న తర్వాత మా అమ్మాయిల సైడు మాట్లాడడానికి మాటలు రావు కదా. ఎందుకంటే ఇంకా సరే అని అన్నీ సర్దుకుంటూ అట్లాగా వచ్చేసినారు మా వాళ్ళు. తర్వాతకి ఇంకా నాతో మాట్లాడడం ఇంకా తగ్గించేసినాడు అనమాట. ఎందుకంటే 3 నెలలు మా ఆయన క్వార్టర్స్లోనే వాళ్ళ ఇంట్లో వాళ్ళని, వాళ్ళ అక్క, వాళ్ళ చెల్లెలి, వాళ్ళ అమ్మ, వాళ్ళ చెల్లెలి భర్త, వాళ్ళ అన్న, వీళ్ళందరూ ఫ్యామిలీ మొత్తం అయితే క్వార్టర్స్లోనే ఉన్నారనమాట. సో మా ఆయనని ఎంతగా అంటే మైండ్ వాష్ చేసేసినారంటే, ఇంకా అంటే మా ఇరుగు పొరుగు వాళ్ళు చెప్పిన విషయం అనమాట. ఇంకా మా ఆయన కూర్చున్నాడు అనుకోండి, అక్కడ వాళ్ళమ్మ, ఇక్కడ ఇలా చెల్లెలి కూర్చొని ఇంకా బాగా బ్రెయిన్ వాష్ చేసేవాళ్ళు అనమాట. ఒరే వద్దురా, ఆ పిల్ల మనకొద్దు, అలా ఇలా అనేసి ఏవేవో చెప్పడం. ఇంకా వాళ్ళన్నీ కూడా ఇంకా వినేవాళ్ళు. అది కూడా నేను డెలివరీ అయ్యి ఇంకా 3 నెలల తర్వాతకి వెళ్ళిన తర్వాతనే నాకు ఇవన్నీ విషయాలు తెలిసినాయి. అక్కడ జరిగిన విషయం ఏంటంటే, మా ఆయన వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉన్నారు కదా, సో ఇంకా వద్దు అనేసి అనుకున్నారనమాట. అందుకనేసి ఒకరోజు ఏం జరిగిందంటే, సడన్గా మా ఆయన నాకు చెప్పకుండానే కర్నూలుకి వచ్చినాడనమాట. ఇంకా నాకు ఈ మార్నింగు మెసేజ్ వచ్చిందనమాట, ఇట్లాగా నేను ఊరికి వచ్చినాను అనేసి. సో ఎంతగా మా ఆయనని మార్చేసినారంటే 3 నెలలకే మా ఆయనని పూర్తిగా మార్చేసినారండి. నాకు బాగా క్వైట్ ఆపోజిట్ చేసేసినారు. ఇంకా వాళ్ళతో ఎట్లా అంటే డైరెక్ట్గా <clears throat> మా మామకి ఫోన్ వచ్చింది నైట్, నాకు తెలియదులేండి ఆ విషయం కూడా. నైట్ ఫోన్ వచ్చింది, ఇలాగా మీ అమ్మాయి హస్బెండ్ ఫయాజ్ కదండి అంటే, అవును సార్ అంటే, ఇలాగా వాళ్ళు వచ్చి మీ అమ్మాయి మీద కేసు పెట్టారు అనేసి అన్నారనమాట.
అనంటే నేను అసలు అంటే మార్నింగ్ వచ్చినారన్న విషయము మా పెద్దక్క ఫోన్ చేసి చెప్పింది, ఇలాగ వచ్చినారు వాళ్ళ ఫ్యామిలీ అంతా అనంటే సరే అనేసి ఇంకా మా అమ్మకి చెప్పినాను. అంటే అప్పుడు మా మామ వచ్చి నాకు నైటే ఫోన్ చేసినాడు, ఎస్ఐ ఫోన్ చేసినాడు, ఇలాగా అమ్మాయి మీద కేసు పెడుతున్నారు అనేసి పెట్టినాడు అనేసి నైట్ 10, 10:30కు అట్లా వచ్చి డైరెక్ట్గా ఇంటికి కూడా పోకుండా డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీ అంతా పోయి నా మీద అయితే పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చినారు. నేను అది విని అస్సలు నేను మా ఇంట్లో వాళ్ళతో వాదిస్తున్నాను, లేదు ఫయాజ్ అట్లా చెయ్యడు, నాకు తెలుసు, ఆయన అటటోడు కాదు కాదు కాదని మా ఇంట్లో వాళ్ళతో అందరితో నేను వాదిస్తున్నాను. మా మామ ఉండి, లేదమ్మా నీ భర్తనే రాసిచ్చినాడంట ఇట్లాగా నా భార్య మీద కేసు పెడుతున్నాను అనేసి అనేది అన్నాడు అనమాట. ఎందుకు కేసు పెట్టినాడు అనేది ఆ విషయం కూడా నేను చెప్తానండి. ఎందుకంటే నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చినారు మా క్వార్టర్స్కి అని చెప్పినాను కదా. సో అయితే అప్పుడు నేను చెప్పినాను అనమాట, వాళ్ళ ఇంట్లో వాళ్ళు మనిషికి ఇచ్చినంత కులానికి ఇచ్చిన విలువ మనుషులకి ఇవ్వరండి వాళ్ళ ఇంట్లో వాళ్ళు. నేను అందరినీ చెప్పడం లేదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించి చెప్తున్నా నేను, ఎవరు తప్పుగా అర్థం చేసుకోవద్దండి. సో నేను మనుషులకు విలువ ఇవ్వరనమాట, వాళ్ళు కులానికే ఇస్తారు. సో నాకు వాళ్ళ గురించి బాగా తెలుసు కాబట్టి నేను చెప్పినాను మా ఆయనకి, నేనైతే వాళ్ళతో పాటు ఉండనబ్బా, నువ్వు ఏదైనా చేసుకో కానీ నేను వాళ్ళతో ఉండను. ఒకవేళ నువ్వు మీ ఇంట్లో వాళ్ళని తీసుకొస్తే నేనన్నా చేస్తాను, లేదన్నా వాళ్ళనన్నా చంపేస్తాను అని ఇలా చెప్పేసినానబ్బా. నేను ఉన్న మాట చెప్తున్నాను, నేనేం దాచిపెట్టడం లేదు. ఎందుకు ఆ మాట అన్నాను అనేది కూడా ముందు ముందు వీడియోలో మీకు ఆ మాట కూడా చెప్తాను, ఎందుకు అలా అన్నాను అన్న విషయము. సో మా ఇంట్లో వాళ్ళని చంపేస్తుందంట, అందుకనేసి నేను మా భార్య మీద కేసు పెడుతున్నాను అనేసి మా ఆయన అక్కడ లెటర్ రాసి ఇస్తారు కదా, ఎఫ్ఐఆర్ అట్లాగా. సో ఆ రకంగా మా ఆయన అలాగ చేసేసాడు. నేను అసలు అనుకోలేదు మా ఆయన అట్లా చేస్తాడని, అది నేను షాక్ అయిపోయాను ఆ టైంలో. సో అప్పుడు నిజంగా చెప్పాలంటే నేను 2.5 నెల బాలింతనండి. ఆ టైంలో నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సి వచ్చింది. సో వెళ్ళిన తర్వాతకి ఇంకా మా ఆయన నా వైపు కూడా కన్నెత్తి కూడా చూడలేదు, పిల్లని కూడా చూడలేదు. సరే అనేసి ఎస్ఐని పిలిచినారు, మాట్లాడినారు, కన్వేస్ చేయాలని చూసినారు. కానీ ఇంకా వాళ్ళ నాయన కూడా ఆ టైంలో కూడా ఏంటంటే, చూడండి పోలీస్ స్టేషన్కి వచ్చింది కానీ బుర్కా కూడా వేసుకొని రాలేదు అనేసి అన్నాడు. అప్పుడు ఎస్ఐ అన్నాడు, బుర్కల గురించి కాదండి, లైఫ్ గురించి మాట్లాడుకోండి, అవేమున్నాయి, లైఫ్ సెటిల్ అయితే అన్నీ మంచిగా అవుతాయి అనేసి అన్నాడు అనమాట. సో ఏంటంటే ప్రతి భార్య భర్తల మధ్య పర్సనల్ విషయాలు కొన్ని ఉంటాయండి. సో నేను మాట్లాడాలంటే మా ఆయన నాతో మాట్లాడకుండా ఉన్నాడనమాట. అయితే నేను మెసేజ్ చేసేదాన్ని కొంచెం కోపం వచ్చి నేను బాగా తిట్టేయడము అలా ఇలా మెసేజ్ చేసినట్టు కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళు చూసి అవి సేవ్ చేసుకొని ఎస్ఐ ముందర చూపించినారనమాట. అసలు మా ఆయన ఇంత నీచానికి దిగజారిపోయాడా అని అనిపించింది అనమాట ఆ టైంలో. ఎందుకంటే పర్సనల్ విషయాలు కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్తూ ఉంటే నాకు అసలు కళ్ళల్లో నీళ్ళు దిగి వచ్చేసినాయి. ఇంకా ఏంది అసలు ఇంతగానా, నేను అన్నీ వదులుకొని వస్తే మా ఆయన చూస్తే నా మీదనే ఇలా రివర్స్ తిరిగినాడా అనేసి ఇంకా అసలు వాళ్ళు ఇంకా ఎస్ఐ ముందర అన్ని విషయాలు చెప్పినారు. అది చెప్పిన తర్వాతకి ఇంకా వాళ్ళు కాంప్రమైజ్ అవ్వండి, ఎందుకు చూడండి భవిష్యత్తు ఇప్పుడే 2 నెలల 2 నెలన్నర పాప ఉంది, వీళ్ళ ఫ్యూచర్ ఇక్కడితో ఆగిపోకూడదని వాళ్ళు చాలా కన్విన్స్ చేసి చెప్పాలా అనేసి చూసినారండి. కానీ వాళ్ళు అవ్వలేదు. ఇంకా మధ్యలో మాట్లాడుతుండగానే వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాతకి ఎస్ఐ ఫోన్ చేస్తున్నాడు, రిప్లై అంటే ఇంకేం కాల్ లిఫ్ట్ చేయడం లేదు, ఏం లేదు. ఇంకా వాళ్ళు అన్నారనమాట, అమ్మ ఇవన్నీ కానిపోని సంగతి, వాళ్ళు ఎవరితో మింగిల్ అవ్వరమ్మా, మీరు ఒక పని చేయండి, ఎస్సీ ఎస్టీ కింద కేసు పెట్టండి, మహిళా చట్టాలు చాలా ఉన్నాయి కదా, అలాగ పెట్టండి అనేసి ఎస్ఐయే మా అమ్మకి చెప్పినాడనమాట. అయితే మా అమ్మ చెప్పింది, సార్ కేసు పెట్టాలంటే మాకు నిమిషం పట్టదు, మాకు మా పాప జీవితం కావాలి అనేసి మా అమ్మ అనిందనమాట. అని అంటే ఇంకా వాళ్ళు సరేలే అనేసి వాళ్ళు వెళ్ళిపోయినారు. ఇంకా మేము కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయినాము. సో మా ఆయన ఏదో పండగ ఉందనేసి వచ్చినాడు. ఆ టైంలోనే ఇవన్నీ కేసులు గీసులు అన్నీ నడిచినాయి అనమాట. సో అంతవరకు మా ఆయన మెసేజ్ చెయ్యనోడు. ఇంకా అప్పుడు అంటే ఇంక ఊరు హైదరాబాద్కి వెళ్ళిపోతున్నాడు అనమాట. అప్పుడు మెసేజ్ చేసినాడు నాకు, ఇట్లాగా ఎలా ఉన్నావు, పాప బాగుందా, అది ఇది అని మెసేజ్ చేసినాడు. ఏం సార్ ఇవి కూడా మెసేజ్లన్నీ నన్ను రెచ్చగొట్టి నా మెసేజ్లన్నీ మీ ఇంట్లో వాళ్ళకి చూపించడానికేనా అది ఇది అనేసి అన్నాను. ఆయన ఏం చెప్పలేదు. ఇంకా ఆ తర్వాతకి అంటే మేమున్నాం కదా క్వార్టర్లోకి వెళ్ళిన తర్వాతకి మా ఆయన నాకు వీడియో కాల్ చేసినాడు. వీడియో కాల్ చేస్తే నేను షాక్ అయినాను, వీళ్ళందరినీ పెట్టుకొని ఈయన కాల్ చేయడం ఏంటా అని. తీరా చూస్తేనేమో వాళ్ళెవ్వరు వెళ్ళలేదు, అంటే మా ఆయన ఒక్కడే క్వార్టర్స్లోకి వెళ్ళిపోయాడు అనేసి తెలిసిందనమాట. సరే అనేసి నేను ఇంకా తెలిసిన వెంటనే మా మామకు ఆ రోజు రాత్రే చెప్పినాను. అప్పుడు ఆగస్టు 15 రోజున మా మామ అంటే కర్నూలులో ఆర్ఎస్ఐగా వర్క్ చేస్తాడండి మా మామ. సో అందరికీ జూనియర్స్ అంటే వీళ్ళు ఉంటారు కదా ట్రైనింగ్ స్టూడెంట్స్ అందరికీ ట్రైనింగ్ ఇస్తాడనమాట మా మామ. సో మా మామకు చెప్పినాను, మామ పోదందా మామ, ఇట్లా ఫయాజ్ ఒక్కడే పోయినాడు, మళ్ళీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటే నన్ను రానియరు అది ఇది అనేసి అన్నానమాట. వాళ్ళు ముందే మా మామకి ఏం చెప్పినారంటే, మీ పాపని పంపించాలంటే ఫస్ట్ పంచాయతీ వేయాలా, పంచాయతీ వేసి మాట్లాడాలా, అంతవరకు మీ పాపని పంపించకూడదు అనేసి అన్నారు. అని అంటే వాళ్ళు ఇట్లా అన్నారమ్మా అని అంటే, లేదు మామ పంచాయతీ గించాయతీ ఎందుకు, నేనేమి పెద్దలు చేసిన పెళ్ళా ఏమన్నా, మేమిద్దరమే పెళ్లి చేసుకున్నాము. మా మధ్యలో మూడో వ్యక్తి లేనప్పుడు పంచాయతీ గించాయతీలు ఎందుకు అనేసి నేను ఇలా అన్నానండి. సో నేను అన్న మాట కరెక్టో కాదో మీరే నాకు కామెంట్ చేసి చెప్పండి. అంతే కదండి, ఇద్దరు ఇష్టపడి పెళ్లి చేసుకున్నప్పుడు ఎవరు ఇన్వాల్వ్మెంట్ లేనప్పుడు పెద్దవాళ్ళని ఎందుకు ఇన్వాల్వ్ చేస్తారు ఈ టైంలో? నేను ఇదొక్కటే మాట అన్నాను. వద్దు మామ, ఎవ్వరు అసలు నువ్వు కూడా మా విషయాల్లో కూడా రావద్దండి, ఎవ్వరు రాకూడదు. ఎందుకంటే మేము ఇష్టపడి పెళ్లి చేసుకున్నాం కానీ మేమిద్దరమే నిర్ణయం తీసుకోవాలా, ఏది తీసుకోవాలన్నా కానీ మూడో వ్యక్తి రాకూడదు అనేసి మా ఇంట్లో అందరి ముందర చెప్పేసినాను ఈ మాట. సర్లే అమ్మా. అయితే మా మామకి ట్రైనింగ్ ఉందండి. అసలు ఆయనకు ఇంకా ఒక 4-5 డేస్ ఉంటే ఆగస్టు 15 అనమాట. ఈ టైంలో నేను రాలేనమ్మా అని అంటే, మామ నేను ఒక్కదానైనా వెళ్ళిపోతాను అని అంటే, ఇంక అంత మాట అనకు నేను వస్తానులే అని పాపం వాళ్ళ సార్ వాళ్ళకి ఎట్లో అట్లా రిక్వెస్ట్ చేసేసుకొని నన్ను తీసుకొని ఇంకా బయలుదేరినాం మేము హైదరాబాద్కి. అయితే మేము వెళ్ళిన వెంటనే అంటే ఇంకా ఆ రోజు వెళ్తున్నాం అనంగా ఇంకా వెళ్ళాలి అని ఒక రోజు ముందనంగానే పాపం మా అమ్మ ఆ రోజండి ఇంకా నాకు కావాల్సిన బట్టలు కానీ, ఇంట్లో నుంచి సామాన్లు నాకేమేం లేవో అంటే స్టీల్ సామాన్లు కానీ ఏవైనా కానీ ఇంక అన్నీ ఆ రోజు రైస్ అవన్నీ కూడా అమ్మ మొత్తం ప్యాక్ చేసి ఇంటి దగ్గర నుంచే కారు మాట్లాడుకొని మేము వెళ్ళిపోయాము. మేము వెళ్ళిన టయానికి నా దగ్గర డిపెండెంట్ కార్డు ఉంటుంది కదా, అది చూపించాను అనమాట. చూపించిన తర్వాతకి లోపలికి పంపించినారు. సో ఇంటికైతే తాళం ఉంది. తాళం ఉంటే ఇంకా అదే ఇట్లాగా పీటీ ఉంటే వెళ్ళిపోయాడని తెలిసిందనమాట. ఇంకా తర్వాతకి ఇంకా ఫోన్ చేస్తే ఇలాగ వచ్చినారు వాళ్ళ ఇంట్లో వాళ్ళు. నేను ఆల్రెడీ అంటే నేను వస్తున్నప్పుడు కూడా మా ఆయనకు ఫోన్ చేసినానండి. నా ఫోన్ మా ఆయన బ్లాక్ చేసి పెట్టినాడనమాట. సో ఎత్తలేదు. ఎత్తకుంటే మళ్ళీ మా పక్కింటి అతను, వాళ్ళు కూడా తెలుగు వాళ్ళే ఉన్నారు, వాళ్ళు ముస్లిమ్సే అనమాట. సో ఫోన్ చేసి మాట్లాడిన తర్వాతకి ఇంకా అతను వచ్చేసినాడు. వచ్చిన తర్వాతకి ఇంకా డోర్ చేసినాడు, లోపలికి అందరం వచ్చేసినాము. నన్ను వదిలిపెట్టడానికి మా రెండో అక్క, మా రెండో అదే హస్బెండ్, నేను, పాప అనమాట. మేము నలుగురం అయితే పోయినాము. ఇంకా వెళ్ళిన తర్వాతకి మా ఆయన వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసినాడు. అంటే వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి ఇట్లా వీళ్ళంతా వచ్చినారు అంటే మామతో మాట్లాడినాడు అనమాట వాళ్ళ నాయన. మీరు పంచాయతీ వేసి మాట్లాడాలని చెప్పినాం కదా, ఎందుకు మీరు మీ పాపని అక్కడ తీసుకుపోయినారు అనేసి ఆయన అంటే, దాందేముంది అంకుల్, తర్వాత అయినా మాట్లాడేది ఉంది, ఆడికి పోయేది ఉంది, ఇప్పుడు పాపకి ఇంకా 3 నెలలు అయిపోతాయి, 3 నెలల తర్వాత పంపకూడదు అని అంటే, 3 నెలలు కాకుంటే 10 నెలలు అయిన తర్వాత అయినా తీసుకురావాల్సింది, ఇప్పుడు ఎందుకు తీసుకుపోయినారు అనేసి వాళ్ళ నాయన ఇంకా ఫోన్లోనే గొడవ పడుతున్నాడు అనమాట. సర్లేండి మనం మాట్లాడుకున్నాంలేండి, ఎందుకులేండి ఇవన్నీ అని ఇంకా మా మామ ఇంకా చెప్పిన తర్వాతకి ఆ అమ్మాయి మాకి క్షమాపణ కోరాలా, క్షమాపణ చెప్పాలా అనేసి అన్నాడనమాట. నేను తప్పు చేయనప్పుడు నేను ఎందుకు క్షమాపణ చెప్పాలని నేను ఇంకా అసలు ఒప్పుకోలేదు. మా రెండో అక్క ఇంకా బాగా నన్ను కోపం చేసింది, నీకు నీ లైఫ్ నిలబడాలంటే కొన్ని చోట్ల మనం అవ్వాల్సిందే అని ఇంకా మా అక్క అంటే సర్లే అనేసి సారీ అంకుల్ క్షమించండి అని ఇంకా చెప్పేసినాను. చెప్తే ఇంకా ఆ అమ్మాయి దగ్గర ఏమి ఉండకూడదు అంటే నేను లేనప్పుడు 3 నెలలు వాళ్ళంతా ఉన్నారు కదా. సో నా దగ్గర ఒక బైబుల్ ఉన్నదండి, ఆ బైబుల్ని కూడా తీసేపిచ్చేయమన్నారు. నెక్స్ట్ వీడియో ఏమైందో కంటిన్యూ.